హే మహానుభావ, ఇంకా ఉద్ధవుడే మాట్లాడుతున్నాడు. దయాసాగర, భక్తమందార, కృష్ణ. ఎన్ని అంటే ఇప్పుడు ఎవరితో అయినా సరే మనం అత్యంత ఆహ్లాదకరంగా స్నేహపూర్వకంగా అతడిలోని మంచితనాల్ని గుర్తిస్తూ మనం మాట్లాడితే కరిగిపోని వాడు ఎవడుంటాడురా చెప్పండి.
అందరు కరిగిపోతారు.
నువ్వు ఎదవ్వి అని మొదలెట్టావు అనుకో, నిజంగా వాడు ఎదవే అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఎదవనకూడదు. అర్థమైంది?
అంటే
సో ఏదో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి కానీ నీ అంత మంచివాడు లేడురా అని చెప్పి వదిలేసావు అనుకో, అప్పుడు వాడు సర్దుకుంటాడు. నువ్వు డైరెక్ట్గానే ఎదవని అన్నావు అనుకో, నన్ను ఎదవంటావా, నువ్వు నాకన్నా పెద్ద ఎదవ అంటాడు వెంటనే. సో ఇక్కడ వీడు ఉద్ధవుడు తెలివిగలవాడు, అందుకని ఏం చేస్తున్నాడు, ఆయనకి బాగా పంపు పెట్టి కొడుతున్నాడు కృష్ణమూర్తికి. హే మహానుభావ దయాసాగర అంటే సముద్రంలా సముద్రం అంత దయ కలిగిన వాడుని దయాసాగరుడు, లేక దయే సాగరంగా ఉన్నటువంటి వాడు, అలా అర్థం కూడా తీసుకోవచ్చు. తర్వాత భక్త మందార, భక్తులకి ఆనందం కలిగించేటువంటి వాడు. తర్వాత కృష్ణ, కృష్ణ పరమాత్మ నీ ఇప్పుడు చెప్తున్నాడు మన పరిస్థితి ఏమిటో వినండి దయచేసి. ఇప్పుడు మనందరికి అప్లై అవుతుంది ఇది. నీ సేవకుడు చీకటి నూతిలో పడిపోయాడు. కాస్త ఆలోచించాలి. అంత యోగంలో బాగా పగలదీసే వాళ్ళంతా ఉన్నారు కదా మహానుభావులు ఆశ్రమంలో, ఆలోచించి చెప్పండి. చీకటి నూతిలో పడిపోయాడు. కాలరూపమైన కాలనాగు కాటు వేసింది. ఉద్ధవుడు అడుగుతున్నాడు ఏమిటంటే మన పరిస్థితి ఏమిటో చెప్తున్నాడు కృష్ణ పరమాత్మకి. ఏమిటి? నీ సేవకుడు చీకటి నూతిలో పడిపోయాడు. అదేమిటో నువ్వు చెప్పాలి. చీకటి నూతిలో పడిపోయాడు. కాలరూపమైన కాలనాగు కాటు వేసింది. కాలనాగు అంటే పాము, తాచుపాము. విషయతృష్ణ అనే విషం తలకెక్కింది. విషయతృష్ణ అంటే విషయం అంటే విషయాలంటే ఏమనుకున్నాం? బయట ప్రపంచంలో కనబడేవన్నీ అవన్నీ విషయాలు. ఆ తృష్ణ ఎంతకీ కోరిక తీరనటువంటి కోరిక కలిగిందని తృష్ణ అంటారు. సో ఆ తృష్ణ అది విషం తలకెక్కింది. దీని దుంపదెగ, అర్థమైందా? ఏ తర్వాత భక్తి జ్ఞాన స్పృహ కోల్పోయాడు. అసలు భక్తి లేదు, జ్ఞానం లేదు, ఆ స్పృహే లేదు వాడికి, అది కోల్పోయాడు. వీనిని నీవే రక్షించాలి, ఈ దీనుణ్ణి ఉద్ధరించండి. కృష్ణుడు అడుగుతున్నాడు, వీణ్ణి కాపాడండి, నీ కృపాసుధాధారలు వీడిపై ప్రవహింపజేయండి. ఆ కృపాసుధాధారలు సరోవరమై అందులో వాడు కమలమై వికసించుగాక. సో మరి కొద్దిగా దీని గురించి లోపలికి వెళ్దాం. మరి ఏమిటిది? ఏమిటో చీకటి నూతిలో పడిపోయాట, ఏమిటి అది?
మరి మధ్య అది వాడు చాలా యోగం మాటలు మాట్లాడాడు, బయట మాటలు కావు అవి. చీకటి నూతిలో పడిపోవడం ఏంటి? నూతిలో ఎప్పుడు చీకటే ఉంటుంది. చీకటి నూతిలో పడిపోవడం అంటే ఏమిటి? నీలో చీకటి ఎక్కడుంది?
మనలో ఉంది, మనలోనే ఉంది, మనలోనే ఉంది,
అది ఎక్కడుంది చీకటి?
లోపల
చీకటి ఎక్కడుంది? వెలుతురు ఎక్కడుంది?
వెలుతురు ఇక్కడ ఉంది.
వెలుతురు వెలుతురు పైన, చీకటి కింద ఉంది కదా, అదే ఆధారస్థానం. సో ఆ చీకటి నూతిలో పడిపోయాడు అంటే చచ్చిపోయినా కూడా ఆధారస్థానం నుంచి వాడు బయలుదేరి పైకి వెళ్ళటల్లా. అర్థమైందా వెంకటరెడ్డి? మనంతా ఉన్న ప్లేస్ అదే. అర్థమైందా? ఎల్లప్పుడూ ఇల్లు, పెళ్ళం, పిల్లలు, ఆస్తి, పాస్తి ఇవే. అక్కడ దాని కిందే కూర్చుని ఉంటాం. దాని నుంచి పైకి లేపుదామని నేను తాడేసి లాగుతున్నా సరే తాడు తగ్గొట్టుకుంటున్నావు కానీ నువ్వు మాత్రం లేచి రావట్లేదు. అర్థమైందా? ఓకే. తర్వాత చీకటి నూతిలో పడిపోయాడు. తర్వాత కాలరూపమైన కాలనాగు కాటు వేసింది. అంటే మనందరికీ కాలం ఉంది కదా, అంటే సమయం అయినప్పుడు కటక్కన వేస్తే యముడు వచ్చి లాక్కెళ్ళిపోతాడు. సో ఇది మనం చచ్చిపోతున్నాం. కాలరూపం అంటే నువ్వు ఒక కాలంలో ఉంటున్నావు, పుడుతున్నావు, పెరుగుతున్నావు, ఆ కాలం అయిపోగానే కాటు వేస్తుంది, వెళ్ళిపోతున్నావు. అర్థమైందా? కాలంలో కాటుకు పడిపోతున్నాం మనం. ఎందుకని ఈ లోపుగా పైకి వెళ్ళే పని, వెలుతురులోకి వెళ్ళే పని మనం చేయట్లేదు. చెప్పినా కూడా నేర్చుకోవట్లేదు. తెలియని వాడి సంగతి వదిలేద్దాం, వాడు పాపం దురదృష్టవంతుడు, చెప్తే వాడు బాగుపడేవాడేమో. పిలిచి కూర్చోబెట్టి సంవత్సరాల తరబడి చెప్పినా ఆ వెలుతురులోకి వెళ్ళే పని ఏదో మనం చేయట్లే. వెలుతురులో ఉండడం నేర్చుకోవటంలా. బా బయట లోపల భగవంతుడి నామం తలచరా తలుచుకోరా అని చెప్తున్నాడు. మనం తలుస్తున్నామా? ఇరవై నాలుగు గంటల ఆశ్రమంలో నాకు అది తక్కువైంది, ఇది తక్కువైంది, ఆడికి ఎక్కువ పెట్టావు, నాకు తక్కువ పెట్టావు, ఇవి తప్ప మీరు ఇంకోటి ఎవరైనా మాట్లాడుతున్నారా? చెప్పండి, నిజం చెప్పండి. ఏది గోవిందనామం ఎక్కడుంది? గురువుగారు గోవిందనామాలు పెట్టడం ఒకటే కుదిరింది. అర్థమైంది కదా తండ్రి?
ఇది కరెక్ట్ గురుగారు గోవిందరావు.
ఎందుకంటే వేరే అక్కర్ల గురువుగారు రావడం, ఒక్కొక్కడు గురువు నామాలు పెట్టి పంగనామాలు పెట్టి వెళ్ళిపోవటం. ఓకే. తర్వాత కాలనా కాటేసింది. తర్వాత విషయ తృష్ణ అనే విషం తలకెక్కింది. ఇక్కడ ఎవరు ఉండాలి అసలు? పరమాత్మ ఉండాలి. అయితే ఆయన్ని కూడా ఎడగొట్టాం మనం. అక్కడ టీవీ బాగుంటుంది, కారు బాగుంటుంది, అది బాగుంటుందని ఎక్కించాం ఆయనకి. ఎక్కేప్పటికి ఆయన కూడా అవురా కొనుక్కో అని చెప్పి ఆయన నీ వెనకాల పడుతున్నాడు. సో విషయ తృష్ణ అంటే పదార్థాలు, బయట కనబడే విషయాల మీద తృష్ణ అంటే తీరని కోరిక. తృష్ణ అంటే ఎప్పటికీ తీరని కోరికను తృష్ణ అంటారు. సో ఆ తృష్ణ వీడికి తలకెక్కిందిట. అంటే అర్థం ఏంటి? పరమాత్మ ఆ ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన ఉండే నిజస్థానం ఇది. అర్థమైందా? వీడి దుంప దెగ, వీడిని మారుద్దామని ప్రయత్నం చేస్తే వీడు నా కొంప కూలుస్తున్నాడని ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు ఆయన. సావు నీ సావు నువ్వు సావుమని. అర్థమైంది అది. అంటే మన తెలుగులో అర్థం అవడం కోసం చెప్తున్నాను రా నాన్న. వాడు చాలా మంచి భాషలో చెప్పాడు, ఆ భాష మనకు అర్థమవుతావు. అందుకే మనకు తెలుసుకునే భాషలో మాట్లాడుకుందాం. అర్థమైందా? తర్వాత విషయతృష్ణ అనే విషయం తలకెక్కింది.
అదే అది తప్పితే ఇంకోటి లేదు. అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, లేకపోతే ఎవరన్నా పొడి చేయాలి, సంపాదించాలి, ఇంతే. మనకు కావాల్సింది దొరికే వరకు ఏమైనా చేస్తాం మనం. సో ఈ విధంగా పోతున్నాం. రెండోది, భక్తి జ్ఞాన స్పృహ కోల్పోయాడు. అసలు భక్తి అనేది ఉంటుందని మనకు తెలియదు. అర్థమైందా? ఎప్పుడో వెళ్తావు, బాగా పదివేలు పంట అమ్మిన తర్వాత వచ్చిందనుకో, ఆ కష్టపడి అతి కష్టం మీద పాతిక రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొంటావు, పాతిక రూపాయలు సరే గుళ్ళో కొడతావు. కొట్టంగానే చిప్ప పొరపాటున పంతులు ఇవ్వలేదనుకో, ఏమయ్యో కొబ్బరికాయ కొట్టాను చెప్పి ఆ చిప్ప తెచ్చుకోవాలి వెనక్కి. అర్థమైందా? లేకపోతే నిద్రపడదు. ఇప్పుడు కాయకాయ వాడు తీసేసుకున్నాడు, ఏం చేసుకుంటాడు?
హార్ట్ ఫెయిల్ వస్తుంది.
ఇప్పుడు పోయా, భగవంతుడి మీద భక్తి కోసం కొట్టిన కొబ్బరికాయ పరిస్థితి పోయింది. అర్థమైందనా? ఈ పరిస్థితిలో మనం బతుకుతున్నాం రా తండ్రి. తర్వాత ఇంక స్పృహ, జ్ఞాన స్పృహ లేదు. జ్ఞానం అంటే మనకేం తెలిస్తే కదా, మనకు తెలిసిందే జ్ఞానం అంతే. భక్తి లేదు, స్పృహ జ్ఞానం లేదు, ఆ స్పృహ కోల్పోయాడు. తర్వాత వీడిని నువ్వే రక్షించాలంటున్నాడు. అంటే అన్ని రకాలుగా చెడిపోవటం మన పని, మన బాగు చేయడం ఆయన పని.
చాలా పావు చేస్తే తిడతారు కదా.
అర్థమైంది? దానికి ఇంకో పని లేదు. ఓకే, సో ఈ దీనుణ్ణి ఉద్ధరించండి. ఇక నువ్వే ఉద్ధరించవా తండ్రి, వీడిని కాపాడండి. మీ కృపా సుధాధారలు వీడిపై ప్రవహింపజేయండి. అంటే నీ దయా కరుణ అనేటువంటి ఆ ధార కురిపించు వాడి మీద. కురిపిస్తే ఏం జరుగుతుంది? ఆ కృపా సుధాధారలు సరోవరమై, అంటే మంచి చెరువులాగా తయారయ్యి అందులో వాడు ఈ పాపిష్టి జన్మ కదా మంది, సో నువ్వు ఒక కమలంలాగా మారేటట్టుగా అనుగ్రహించమని అడుగుతున్నాడు. ఆయన దయ అనేటువంటి ఒక సాగరం, సరోవరం, అందులో మనం ఎంత పాపిష్టి వాళ్ళమైనా ఒక కమలంలాగా మనం తయారు చేసేట్టు చేయమని అడుగుతున్నాడు. ఎందుకని? కమలం ఎక్కడ ఉంటుంది? బురదలో ఉంటుంది. బురద ఏమన్నా దానికి అంటుతుందా? నువ్వు అలా తయారు కావాలి. ఎందుకు తాము కమలం చేయమని అడిగాడు అంటే ఈ ప్రపంచం అంతా బురదే. అర్థమైందనా? కాబట్టి ఈ బురదలో నువ్వు బతుకుతున్నా దానికి భిన్నంగా నువ్వు బతకడం అంటుకో, అంటి ముట్టకుండా. అది నువ్వు చేయాల్సిన పని. దానికోసం చెప్పబడింది. ఓకే.